Amit Shah video morphing కేసులో మరో సంచలనం. అమిత్ షా వీడియోను మార్ఫింగ్ చేసిన వారిని పట్టుకునేందుకు ఢిల్లీ పోలీసులు, హైదరాబాద్ పోలీసులు పోటీ పడుతున్నారు. వీడియో క్రియేట్ చేసిన వారిని పట్టుకునేందుకు ఢిల్లీ పోలీసులు హైదరాబాద్లోనే మకాం వేశారు. నిన్నటి నుండి హైదరాబాద్లోనే ఉంది ఢిల్లీ పోలీసుల బృందం. అయితే ఇవాళ మరో ఢిల్లీ ఐపీఎస్ అధికారి హైదరాబాద్కు చేరుకున్నారు. ఇప్పటికే మార్ఫింగ్ కేసులో హైదరాబాద్ పోలీసులు ఐదుగురిని అరెస్ట్ చేశారు. హైదరాబాద్ పోలీసుల అదుపులో ఉన్న వారిని అరెస్టు చేయాలంటూ చూస్తున్నారు ఢిల్లీ పోలీసులు. మరోవైపు అరెస్ట్ చేసిన ఐదుగురిని రాత్రంతా విచారించారు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు. వారి నుండి కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు సీజ్ చేసినట్టుగా తెలుస్తోంది. అమిత్ షా వీడియో మార్ఫింగ్ కేసులో మరో సంచలనం చోటు చేసుకుంది. అమిత్ షా వీడియోను మార్ఫింగ్ చేసిన వారిని పట్టుకునేందుకు ఢిల్లీ పోలీసులు, హైదరాబాద్ పోలీసులు పోటీ పడుతున్నారు. వీడియో క్రియేట్ చేసిన వారిని పట్టుకునేందుకు ఢిల్లీ పోలీసుల బృందం శ్రమిస్తోంది. మరోవైపు ఢిల్లీ నుండి ఒక ఐపీఎస్ అధికారి కూడా ఈ కేసు విచారించేందుకు హైదరాబాద్కు చేరుకున్నట్టుగా సమాచారం. అయితే మరోవైపు హైదరాబాద్ పోలీసులు ఐదుగురిని అదుపులో తీసుకున్నారు. వారిని రాత్రంతా విచారించారు. వారి వద్ద ఉన్నటువంటి పెన్ డ్రైవ్లు, కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లు అన్ని కూడా స్వాధీనపరుచుకున్నట్టుగా తెలుస్తోంది. విచారణలో ఇంకెవరెవరు దీని వెనుక ఉన్నారనే విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు హైదరాబాద్ పోలీసులు. మరోవైపు ఢిల్లీ పోలీసులు కూడా ఇక్కడే ఉన్నారు. ఒక ఐపీఎస్ అధికారి కూడా రావడంతో ఏం జరుగుతుందనేది ఉత్కంఠగా మారింది. అమిత్ షా వీడియోను మార్ఫింగ్ చేసిన దానిపై ఢిల్లీ పోలీసులు ఇప్పటికే దర్యాప్తును వేగవంతం చేశారు. మరోవైపు హైదరాబాద్ పోలీసులు కూడా విచారణ చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్, ఒక ఐదుగురినైతే హైదరాబాద్ పోలీసులు విచారణ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి ఈ ఐదుగురిని ఢిల్లీ పోలీసులకు అప్పగిస్తారా, లేదంటే ఢిల్లీ పోలీసులు, హైదరాబాద్ పోలీసులు వేరువేరుగా విచారణ కొనసాగిస్తారా?
ఎస్, ప్రస్తుతము రిజర్వేషన్ల విషయంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడినటువంటి వీడియోని ఫేక్ వీడియోగా క్రియేట్ చేసి మొత్తం సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసినటువంటి కాంగ్రెస్ సంబంధించినటువంటి నేతల్ని నిన్న పోలీసులు ఐదుగురిని మాత్రం అదుపులో తీసుకోవడం జరిగింది. అయితే మరోవైపు ఢిల్లీ పోలీసులు కూడా ఇప్పటికే ఈ కేసుని కేసు నమోదు చేసిన జరిగింది. ఢిల్లీ స్పెషల్ సెల్ అధికారులు గతంలో కూడా గాంధీ భవన్ కు హాజరై నోటీసులు ఇచ్చిన తీరు కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు ఈ కేసులో పోటాపోటీగా అటు ఢిల్లీ పోలీసులు, మరోవైపు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు పోటాపోటీగా ఈ కేసులో విచారణ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడైతే హైదరాబాద్ పోలీసులు ఐదుగురిని అదుపులో తీసుకున్నారో, ఎప్పుడైతే ఒకవేళ వారిని అరెస్ట్ చేసి జైలు పంపిస్తే పీటీ వారెంట్ కింద వెంటనే వారిని అదుపులో తీసుకోవాలని ఢిల్లీ పోలీసులు చూస్తున్నారు. కానీ నిన్న హైదరాబాద్ పోలీసులు మాత్రం ఐదుగురిని, గీత కావచ్చు, శివ కావచ్చు, మరోవైపు సతీష్ కావచ్చు, మన్య సతీష్ కావచ్చు, చాలా తస్లీమా కావచ్చు, అస్మా కావచ్చు, వీరందరినీ కూడా నిన్న సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అదుపులో తీసుకుని సుదీర్ఘంగా విచారించారు. ఫేక్ వీడియో, సోషల్ మీడియాకు సంబంధించిన ఫేక్ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది, వారికి సంబంధించిన హార్డ్ డిస్క్లు కావచ్చు, కొన్ని కంప్యూటర్లు కావచ్చు, మొత్తం స్వాధీనం చేసుకుని వారిని ఇన్వెస్టిగేషన్ మొత్తం పూర్తి సమాచారాన్ని కూడా నిన్న హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు సేకరించిన పరిస్థితి కనబడుతుంది. మరోవైపు ఢిల్లీ పోలీసులు కూడా ఇప్పటికే హైదరాబాద్ కు వచ్చారు. నిన్న రెండు టీమ్స్ కూడా ఇక్కడ హైదరాబాద్ కు వచ్చాయి. ప్రస్తుతం హైదరాబాద్ లోనే ఢిల్లీ స్పెషల్ టీం పోలీసులు మాత్రము చూస్తున్నారు. ఎప్పుడైతే వీరిని వదిలిపెడతారో ఆ క్షణమే వెంటనే వారిని అదుపులో తీసుకొని ఢిల్లీకి తరలించాలని అటువైపు మరోవైపు అటు ఢిల్లీ పోలీసులు చూస్తున్నారు. కానీ హైదరాబాద్ పోలీసులు మాత్రం ఇప్పటివరకైతే వారిని అరెస్ట్ చేసినట్టు అఫీషియల్ గా మాత్రం ఎక్కడ కూడా ధృవీకరించారు. వారి అదుపులో ఉన్నారు, అదుపులో ఉండి వారిని మాత్రం విచారిస్తున్నారు. కానీ వారిని రిమాండ్ కు తరలిస్తారా లేదా కేవలం ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు ఇచ్చి వదిలేస్తారని మాత్రం ఇంకా సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే ఐదుగురు మాత్రం కాంగ్రెస్ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఐదుగురు మాత్రము ఇంకా హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అదుపులోనే ఉన్నారు. వారిని విచారించి ఈ రోజు సాయంత్రం వరకు వదిలివేస్తారు. ఇప్పటివరకే వారి స్టేట్మెంట్ నమోదు చేసుకున్నారు. నిన్న సుదీర్ఘంగా వారి నుంచి హార్డ్ డిస్క్ కావచ్చు, వారికి సంబంధించిన సోషల్ మీడియాకు సంబంధించిన అకౌంట్స్ కావచ్చు, వాటన్నిటి కూడా గుర్తించారు. మరోవైపు ఢిల్లీ పోలీసులు కూడా ఇప్పటికే హైదరాబాద్ చేరుకున్నారు. కాబట్టి మరి ఢిల్లీ స్పెషల్ టీమ్ సెల్ అధికారులు మరి ఏం చేస్తారు ఈ కేసులో? ఇప్పటికే దానిపై అనేక సెక్షన్ల కింద కేసు నమోదు చేసుకున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా అమిత్ షా సంబంధించిన వీడియో వైరల్ గా మారినటువంటి నేపథ్యంలో దీనికి బీజేపీకి బాగా డ్యామేజ్ అయ్యేటువంటి వీడియోగా ఇప్పటికే ఒక దుమారం అయితే రేపుతున్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి బీజేపీ నేత ప్రేమేందర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు హైదరాబాద్ పోలీసులు కూడా కేసు నమోదు చేశారు.
సునీల్
కాబట్టి ఇప్పుడు ఢిల్లీ పోలీసులు హైదరాబాద్ పోటాపోటీగా ఈ కేసులో విచారిస్తున్నారు. కాబట్టి మరి చూడాలి ఈ కేసులో ఫర్దర్ గా ఢిల్లీ పోలీసులు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారని మాత్రం వేచి చూడాల్సింది చెప్పవచ్చు. కృప.
సునీల్ ఐదుగురిని విచారిస్తున్నారు. వారి నుండి ఏ వివరాలు సేకరించారు? వాళ్ళు ఏమైనా మాట్లాడారా విచారణలో? ఎవరైనా వెనక ఉండి చేయించారా? ఎవరిదైనా పార్టీ నాయకుల హస్తం ఉందా? దీనిపై ఎటువంటి విచారణ జరుగుతోంది?
ఎస్, అయితే అమిత్ షా గతంలో మాట్లాడినటువంటి అంటే రిజర్వేషన్ల విషయంలో అమిత్ షా ఒకటి మాట్లాడితే మరొకటి దాన్ని మార్ఫింగ్ చేసి దాన్ని కాంగ్రెస్ సోషల్ మీడియాలో ప్రస్తావించినటువంటి తీరు కూడా మనం చూసాం. కానీ అయితే అది ఎవరు పెట్టారు, ఎవరు పోస్ట్ చేశారు, ఆ మార్ఫింగ్ ఎవరు చేశారు, వీటన్నిటి మీకు వారికి అంటే సోషల్ మీడియాలో పెట్టడానికి గల ప్రధాన కారణం ఏంటి, దీనికి ఎవరు పన్నాగం పన్నారు అన్న దానిపై కూడా ప్రస్తుతం అయితే సోషల్ మీడియాకు చెందినటువంటి కీలక సభ్యులుగా ఉన్నటువంటి మన్నె సతీష్, కాంగ్రెస్ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మన్నె సతీష్ తో పాటు గీతా, శివ, అదేవిధంగా అస్సా అస్మా, అదేవిధంగా తస్లిమా, వీరి ఐదుగురు మాత్రం ప్రస్తుతం అయితే హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. సోషల్ మీడియా అకౌంట్స్ మొత్తం కూడా ప్రస్తుతం అయితే పోలీసులు స్వాధీ అంటే స్వాధీనం చేసుకుని వారందరూ కూడా వెరిఫై చేస్తున్నారు. వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. ఇప్పటికే కొన్ని హార్డ్ డిస్క్లు కావచ్చు, కొన్ని కంప్యూటర్స్ కూడా ఇప్పటికే హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు సీజ్ చేశారు. కాబట్టి ఫర్దర్ గా ఈ కేసులో మరి పోలీసులు వారిని అరెస్ట్ చూపుతారా, మరి జడ్జి ముందు ప్రవేశపెడతారా, లేదా కేవలం నోటీసులు ఇచ్చి విచారించి వదిలేస్తారా? ఎందుకంటే వీరిని ఎప్పుడైతే వదిలేస్తారో వెంటనే మరి ఢిల్లీ పోలీసులు వారిని లిఫ్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మరి దీనికి సంబంధించి అటు పోలీసులు, హైదరాబాద్ పోలీసులు ఏం చేయాలనే దాంట్లో సమాలోచన కూడా పడ్డట్లు కూడా కొంత సమాచారం తెలుస్తుంది. మరి దీనికి మరి ఢిల్లీ పోలీసులు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటే ఒకవేళ వీరిని అరెస్ట్ చేసి రిమాండ్ తరలిస్తే మాత్రం కోర్టు నుంచి పీటీ వారెంట్ కింద, అంటే పీటీ వారెంట్ కింద మళ్ళీ వెంటనే వారిని అదుపులో తీసుకుని ఢిల్లీ కూడా తరలించే అవకాశం ఉంది. కాబట్టి మరి అరెస్ట్ కు సంబంధించిన దానిపై కూడా ఇప్పటివరకు పోలీసులు ఎలాంటి క్లారిటీ కూడా ఇవ్వడం లేదు.
Okay
ప్రస్తుతం అయితే పోలీసుల అదుపులో మాత్రము కాంగ్రెస్ సంబంధించిన సోషల్ మీడియా సంబంధించిన ఐదుగురు మాత్రం ఇంకా పోలీసుల అదుపులోనే ఉన్నారు. ఈ రోజు సంబంధించి దానిపై ఒక పూర్తి క్లారిటీ కూడా సాయంత్రం వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. కృప.
right Sunil.